చేసినటువంటి హైదరాబాద్ నగరం నుండే కాకుండా తెలంగాణలోని కొన్ని జిల్లాల నుండి, ఉమ్మడి జిల్లాల నుంచి ఇక్కడ విచ్చేసిన యాదవ్ సోదరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం, స్వాగతం, సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్దలు లక్ష్మణ్ యాదవ్ గారు మరి సరస్వతి అలంకరణ ఈరోజు మరి అమ్మవారి ఆశీస్సులతోటి తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితి కమిటీని ఇక్కడ ప్రకటించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కమిటీ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను, ఉపాధ్యక్షులుగా 5 మందిని ప్రకటించారు. ఎడ్ల హరిబాబు యాదవ్, ప్రధాన కార్యదర్శులుగా నేతుల శ్రీశైలం యాదవ్ హైదరాబాద్, పోచమేర శ్రీహరి యాదవ్ మెదక్, జుక్కుల రవీందర్ గారు వరంగల్, నాగ సీతారాములు ఖమ్మం, కోశాధికారిగా శ్రీనివాస్ యాదవ్, మద్ది శ్రీనివాస్ యాదవ్ నల్గొండ మరియు చీపిరి రవి యాదవ్ ఆర్ఆర్ డిస్టిక్, సంయుక్త కార్యదర్శులుగా పసుపుల శైలేందర్ యాదవ్, సీమల మహేష్ యాదవ్ నిజామాబాద్, పయ్యావుల ప్రవీణ్ యాదవ్ హైదరాబాద్, మల్లెత్తుల నరేష్ యాదవ్ ఆదిలాబాద్, పసుపుల పర్వతాలు యాదవ్ ఆర్ఆర్ డిస్టిక్, కార్యవర్గ సభ్యులు వంగూరు సత్యనారాయణ. పాత్రికేయులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముందస్తుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్రనాథ్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ యాదవ్ గారి నాయకత్వంలో ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం వచ్చే నెల 20వ తేదీ దీపావళి సదర్ దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితిని ఒకటి కమిటీని ఫామ్ చేయడం సందర్భంగా ఆ కమిటీకి నన్ను అధ్యక్షునిగా ప్రకటించినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు నాతో పాటు 25 మంది సభ్యులని కమిటీలో చేర్చినందుకు, ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల నుంచి అందరినీ చేర్చినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీ ఉద్దేశం ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవాన్ని నిర్వహించాలని అఖిల భారత యాదవ మహాసభ గత ప్రభుత్వానికి 2018 నుంచి అఖిల భారత యాదవ మహాసభ గ్రేటర్ హైదరాబాద్ శాఖ ఎన్నో సందర్భంగా అర్జీలు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, మహమూద్ అలీ గారికి మరియు తలసాని శ్రీనివాస్ గారికి ఇంతమందికి మేము అర్జీలు ఇవ్వడం. వీరితో పాటు అప్పటి శాసనసభ్యులైనటువంటి 5 మంది శాసనసభ్యులకు, రాజ్యసభ సభ్యునికి అఖిల భారత యాదవ మహాసభ లెటర్ మీద విజ్ఞప్తులు ఇవ్వడము, ముఖ్యమంత్రికి లేఖలు రాయడం జరిగింది. దాని ప్రభావంతో ఈ సదర్ని స్టేట్ ఫెస్టివల్ చేయాలనేది ఏదైతే ఆకాంక్ష మాదైతే రాష్ట్రంలో 16% యాదవుల జనాభా ఉన్నారు. ఈ ఆకాంక్షని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి బలంగా ఉన్నది. ఎందుకున్నదంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగా బతుకమ్మ మరియు బోనాలు రాష్ట్ర పండుగ జరుపుకున్నాక మా పండుగను కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని సంకల్పించడం జరిగింది. దానికి అనుగుణంగా కేసీఆర్ గారికి మేము లెటర్ రాసినాము. మరి షాద్నగర్ శాసనసభ్యులు అంజయ్య యాదవ్ గారు, కల్వకుర్తి శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు, అప్పటి శాసనసభ్యులు మరి మహమూద్ అలీ గారు, రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య గారు, వీరు స్వయంగా మా లేఖని ఫార్వర్డ్ చేస్తూ కేసీఆర్ గారికి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని 2023లో అప్పటి మంత్రి కేటీఆర్ గారు మన్యగూడల యాదవ్ మహాసభలో ఈ పండుగను రాష్ట్ర పండుగ గుర్తించి ప్రకటిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. తదనంతరం ప్రభుత్వం మారింది, ఎన్నికల కోడ్ వచ్చింది, ఎలక్షన్ అయింది, ప్రభుత్వాలు మారినాయి, రాజ్యాలు మారినాయి. అయినా మేము ఎక్కడ కూడా నిరుత్సాహం పడకుండా వచ్చిన కొత్త ప్రభుత్వానికి కూడా మేము స్వాగతం తెలియజేస్తూ వారికి కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. దాన్ని గమనించిన అంజన్ కుమార్ యాదవ్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, ఇది మంచి డిమాండ్, ఇది మా యాదవులకు. ఈ పండుగ సదర్ ఉద్దేశం యాదవులే కాదు, అన్ని కులాల వారు ఈ పండుగలో పాల్గొంటారు కనుక రేవంత్ రెడ్డి గారితో చర్చించి వారిని ఒప్పించి గత సంవత్సరం 2024 సంవత్సరంలో ఇందిరా పార్క్ వద్ద స్వయంగా ముఖ్యమంత్రి గారి నోటి నుండి ఈ ప్రకటన జారీ చేయించారు. ప్రకటనే కాదు, రాష్ట్ర పండుగ ప్రకటనే కాదు, జీవో కూడా జారీ చేసినందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, అంజన్ కుమార్ యాదవ్ గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి తెలంగాణ రాష్ట్ర యాదవ్ సోదరుల తరఫున వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సదర్ తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితి కమిటీ ఎందుకు ఫామ్ చేసినామంటే రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల వ్యాప్తంగా ఈ సదర్ని ఘనంగా నిర్వహించుకోవడానికి మరియు ప్రభుత్వంతో సఖ్యత పెంచుకోవడానికి మేము ఈ యొక్క ఆలోచన చేశారు. మా పెద్దల మా ఆలోచన అనుగుణంగా మేము దీనికి పని చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటు ప్రభుత్వము ఇప్పుడు ఏదైతే అక్టోబర్ 20 తారీఖు దీపావళి సందర్భంగా సదర్ ఉత్సవాలు జరుగుతాయి హైదరాబాద్లో 3 రోజుల పాటు, స్థానికంగా యాదవ సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే సదర్ స్వాగత వేదికలు కానివ్వండి, నిర్వాహకులు ఏదైతే దున్నులను అలంకరించి బ్యాండ్ బాజా పెద్ద ఎత్తున ఊరేగింపుతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వస్తారు, వారికి కూడా మేము సపోర్టుగా ఉంటామని తెలియజేస్తూ, మరి దాని ఉద్దేశం మా ఒకటే ఉద్దేశం, ప్రభుత్వం ఏదైతే మాకు అవకాశం ఇచ్చింది రాష్ట్ర పండుగ జరుపుకోమని గుర్తించినందుకు మరియు నిధులు కూడా గత సంవత్సరంలో కేటాయించినారు. మరి ఈ సంవత్సరం మేము అదనంగా 10 కోట్ల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. 10 కోట్లే దాంతోపాటు స్థానిక యాదవ సంఘాలకు 3 లక్షల రూపాయలు స్వాగత వేదిక ఏర్పాటు చేసే వారికి 3 లక్షలు మరియు 5 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. దున్నపోతు ఏదైతే ఊరేగింపు తీస్తారో వారికి 3 లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేయం. ప్రధాన డిమాండ్లు ఇవి ఉన్నాయి. మరి దీనిని ప్రభుత్వంతో సఖ్యత ఏర్పరచుకోవడానికి ఈ యొక్క కమిటీ పనిచేస్తుంది. మేము ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తున్నాము. దసరా పండుగ తెల్లారో మర్నాడు స్థానిక యాదవ సంఘాలను అందరినీ పిలిచి ప్రభుత్వ పెద్దలు చర్చించాలని మేము కోరుతున్నాము. మరి మేము ప్రభుత్వాన్ని కూడా మేము మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ తెలుగు ప్రజలకు దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. అట్లనే రాష్ట్రంలో ఉన్న యాదవ్ సోదరులందరూ కూడా సదరు మనం దీపావళి పండుగ సందర్భంగా సదరు ఉత్సవాలు నిర్వహించుకుంటాం కాబట్టి ఈసారి లాస్ట్ టైము స్టేట్ గవర్నమెంట్ ఈ సదరు ఉత్సవాలను అధికారికమైన కార్యక్రమంగా గుర్తించి, అంటే స్టేట్ ఫెస్టివల్గా గుర్తించి ఓ జీవో జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈసారి ఇక్కడ ఒక కమిటీ ఫామ్ చేసి ఈసారి ఒక ప్లాన్ ప్రకారము, పద్ధతి ప్రకారము ఈ సదరు ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా కండక్ట్ చేయాలని చెప్పేసి ఆలోచన. అందులో భాగంగా ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి మరియు అనిల్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ జీవో ఇచ్చి మరి యాదవులని అందరినీ కూడా గౌరవించినందుకు, ఆత్మగౌరవం నిలబెట్టుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో భాగంగా గత వారం ఇక్కడ జరిగిన ఒక మీటింగ్లో ఏకగ్రీవంగా మైల్కోల్ మహేందర్ గారిని దీనికి సదర్ తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితికి చైర్పర్సన్గా, అంటే ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ వారం రోజుల్లో వారితో పాటు ఇంకో 25 మంది సభ్యులతో ఒక కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది. ఉమ్మడి జిల్లాలు పరంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది. ఆ కమిటీ సభ్యులు కూడా నేను క్లుప్తంగా మీకు చదువుతాను. తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితి అధ్యక్షులు మైల్కోల్ మహేందర్ యాదవ్ హైదరాబాద్ నుండి, అట్లాగే 5 ఉపాధ్యక్షులు ఎడ్ల హరిబాబు యాదవ్ హైదరాబాద్ నుంచి, చిట్టబోయిన లడ్డు యాదవ్ గారు హైదరాబాద్ నుంచి, చింతల సురేందర్ యాదవ్, కన్నె రమేష్ యాదవ్, ఎస్ శాంతన్న యాదవ్ మహబూబ్ నగర్ నుంచి నలుగురు ప్రధాన కార్యదర్శులు ఎన్నుకోవడం జరిగింది. నేతుల శ్రీశైలం యాదవ్, పోచబోయిన శ్రీహరి యాదవ్ మెదక్ నుండి, జక్కుల రవీందర్ యాదవ్ వరంగల్ నుండి, నాగా సీతారాములు యాదవ్ ఖమ్మం నుండి. కోశాధికారిగా సలంద్రి లక్ష్మణ్ యాదవ్ హైదరాబాద్ నుంచి ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శులు సర్వ బాబు యాదవ్, అక్కెం నర్సింహ యాదవ్, గుడిసె శ్రీనివాస్ యాదవ్, మద్ది శ్రీనివాస్ యాదవ్ నల్గొండ నుంచి, చీపిరి రవి యాదవ్ ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే సంయుక్త కార్యదర్శులుగా పసుపుల శైలేందర్ యాదవ్, సీమల మహేష్ యాదవ్ నిజామాబాద్ నుండి, పయ్యావుల ప్రవీణ్ యాదవ్, మల్లెత్తుల నరేష్ యాదవ్ ఆదిలాబాద్ నుండి, పసుపుల పర్వతాలు యాదవ్ ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి ఎన్నుకోవడం జరిగింది. మరియు అదనంగా కార్యనిర్వాహక సభ్యులు వంగూరు సత్యనారాయణ యాదవ్ ఆర్ఆర్ డిస్టిక్ నుండి, నందనబోయిన రవికుమార్ యాదవ్ కరీంనగర్ నుండి, సందనబోయిన రవికుమార్ యాదవ్, తోట శ్రీనివాస్ యాదవ్ హైదరాబాద్ నుండి, భవానీ మురళీ కోశాధికారి సలేంద్రి లక్ష్మణ్ యాదవ్, కార్యదర్శులు సర్వ బాబు యాదవ్ హైదరాబాద్ నుండి, అక్కెం నర్సింగ్ యాదవ్ హైదరాబాద్ నుంచి, గుడిగే శ్రీనివాస్ యాదవ్ హైదరాబాద్ నుండి, ముద్ది శ్రీనివాస్ యాదవ్ నల్గొండ నుండి, చీపిరి రవికుమార్ యాదవ్ రంగారెడ్డి జిల్లా నుండి, అట్లాగే సంయుక్త కార్యదర్శులు పసుపుల శైలేందర్ యాదవ్ హైదరాబాద్ నుండి, సీమల మహేష్ యాదవ్ నిజామాబాద్ నుండి, పయ్యావుల ప్రవీణ్ యాదవ్ హైదరాబాద్ నుండి, మల్లెత్తుల నరేష్ యాదవ్ ఆదిలాబాద్ నుండి, పసుపుల పర్వతాలు యాదవ్ ఆర్ఆర్ డిస్టిక్ నుండి, అదనంగా కార్యనిర్వాహక సభ్యులు వంగూరు సత్యనారాయణ యాదవ్ రంగారెడ్డి జిల్లా నుండి, సందబోయిన రవికుమార్ యాదవ్ కరీంనగర్ నుండి, తోట శ్రీనివాస్ యాదవ్ హైదరాబాద్ నుండి, భవానీ మురళీకృష్ణ యాదవ్ హైదరాబాద్ నుంచి మరియు జేకే శేఖర్ యాదవ్ మేడ్చల్ నుంచి జగద్గిరిగుట్ట. వీళ్ళు ముఖ్యంగా రాష్ట్ర కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కమిటీ రావడం జరిగింది. ఇందులో భాగంగా కమిటీ అందరు కూడా గత సంవత్సరము కొంచెం ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం. అయితే దాదాపు సిటీలో 52 చోట్ల ఈ సదరు స్టేజీలు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు జిల్లాలలో 200 పైగా స్టేజీలు వేయడం జరుగుతుంది. 250 నుంచి 300 దాకా ఈ స్టేజ్లు వేస్తారు. కాబట్టి ప్రతి స్టేజ్కి గాను ఎంతో అంత ఫండ్స్ అలొకేట్ చేస్తే వాళ్ళు ఈ పండుగని మరింత ఉత్సాహంగా ఘనంగా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకు భాగంగా కనీసము ఒక 10 కోట్ల రూపాయలని ఫండ్ దీనికి ప్రకటించి గవర్నమెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి మా వినతి. స్థానిక యాదవ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే ఆ ఆర్గనైజింగ్ స్టేజ్ వేయడం కానీ అంత ఎంతో ఘనంగా చేస్తారు. స్టేజ్కు ఇందులో భాగంగా స్టేజ్కు ఒక 5 లక్షల రూపాయలు ప్రకటించాలనేది మా కోరిక. అట్లాగే ఈ స్టేజ్లు వేసే వాళ్ళంతా కూడా ఎంతో బ్యాండు బాజాలతో మరియు లైటింగ్స్తో ఎంతో ఉత్సాహంగా చేసుకుంటారు. అందుకు కానీ దాదాపు 2 నుంచి 3 లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఇందులో భాగంగా అది కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించుకుంటే బాగుంటుంది అనేది మా విజ్ఞప్తి. దీనికి గాను చాలా చోట్ల చాలా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ఈ సదర్ కార్యక్రమానికి జనాలు విచ్చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని చోట్ల అయితే లక్షలలో కూడా జనం చూడడానికి మనకు ఉంటుంది. ఎస్పెషల్లీ నారాయణగూడ సదర్లో లక్షలలో జనాలు వస్తారు. అది దృష్టిలో పెట్టుకొని మొబైల్ టాయిలెట్స్, ఎందుకంటే మహిళలు పిల్లలు కూడా వస్తారు కాబట్టి మొబైల్ టాయిలెట్స్ కూడా అందులో భాగంగా ఏర్పాట్లు చేయాలనేది మా విజ్ఞప్తి. దానికి స్టేజ్ వేసే కార్యక్రమానికి ఎల్ఈడి లైట్స్ మరియు స్పీకర్స్ ఉంటాయి కాబట్టి దానికి కావాల్సిన ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ కల్పించాలనేది మా విజ్ఞప్తి. అట్లాగే అన్ని జిల్లాల్లో కలెక్టర్కి జీవో ప్రకారం ఈ బాధ్యత అప్పచెప్పారు. హైదరాబాద్లో మాత్రం జిహెచ్ఎంసీ కమిషనర్ మరియు కలెక్టర్ మరియు ఇతర అథారిటీస్ అందరికీ కూడా ఇది బాధ్యత తీసుకొని చేయాలని చెప్పేసి జీవోలో ప్రకటించడం జరిగింది. సో జిహెచ్ఎంసీ అధికారులు కూడా దీనికి సహకరించాలనేది మా రిక్వెస్ట్. అయితే ఇది పోయినసారే ఈ జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఈసారి మొట్టమొదటిసారి మరి అన్ని స్టేజ్లకు ఈ ఫండ్స్ వెళ్ళడం చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఫండ్స్ వినియోగించే పద్ధతి, దాని యొక్క గైడ్ లైన్స్ కూడా ప్రభుత్వము మాకు తెలియజేసి రిలీజ్ చేస్తే మేము ఆ పద్ధతులని గైడ్ లైన్స్ ఫాలో అవుతూ మరి దీనికి ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది, అలొకేషన్ అనేది ఏ రకంగానో ఆ గైడ్ లైన్స్ ప్రకారము చేయడానికి మేము ఇష్టపడుతున్నాము. మాకు తెలియజేయవలసిందిగా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లా ఈ ప్రతి చోట సదర్ జరిగే కార్యక్రమంలో వేల మంది కూడా వస్తారు కాబట్టి ప్రతి పోలీస్ అధికారులు అందరూ కూడా సహకరించడం జరుగుతుంది. ప్రతి చోట కూడా కొంచెం ట్రాఫిక్ నియంత్రణ చేయడం జరుగుతుంది. అట్లాగే సమయం కూడా అదే భాగంలో దాని భాగంలోనే ఎక్కడ ఇబ్బందులు లేకుండా కొంచెం పోలీసులు ఈ కార్యనిర్వాహకులతోటి కొంచెం కోఆపరేట్ చేయవలసిందిగా మా మనవి. ప్లస్ సమయ పాలన మేము కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరీ స్టేజ్ ఆర్గనైజర్స్కి మరీ లేట్ నైట్ దాకా చేయకుండా, రాత్రి ఎక్కువసేపు కాకుండా, ఎందుకంటే అందరికీ డిస్టర్బెన్స్ కాకుండా ఒక సమయము మేమే అందరికీ నిర్దేశిద్దామని చెప్పేసి ఒక ఆలోచన. ఇవి మా విజ్ఞప్తి, ఇవి మా కోరికలు. ఇందులో భాగంగా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరినీ పిలిచి వచ్చే వారం వీలైతే 5వ తారీఖు అక్టోబర్ తేదీన అందరం కలిసి ఈ గైడ్ లైన్స్ కూడా ఎలా పాటించాలి వాళ్ళందరికీ కూడా ఒక సూచనలు చేయడం జరుగుతుంది. ఒక మీటింగ్ పెట్టుకుందామని మా ఆలోచన. సో ఇందు భాగంగా ఈ అవకాశం తెలంగాణ గవర్నమెంట్ మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని ఈ సదర్ పండుగను ఏదైతే రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసారో దాన్ని మంచిగా ఘనంగా నిర్వహించుకుంటామని చెప్పేసి మా ఆకాంక్ష సభాముఖంగా వ్యక్తపరుస్తున్నాం. ధన్యవాదాలు.